స్వర్ణయుగం. రాయల పాలనా కాలంలో ఉత్తర ఆర్కాటు జిల్లాలో ఉన్న ముప్పై మూడు పన్నుల్లో ముప్పై రెండు పన్నుల్ని దేవస్థానం వారే కైంకర్యం చేసేవారు. ఒక్కగానొక్క పన్ను మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి, అంటే రాయలకి వెళ్ళేది. దేవాదాయ బ్రహ్మదాయ భూముల నుండి ప్రభుత్వం వసూలు చేసే పన్నులన్నిటినీ రాయలు తీసివేశాడు. ఈ విధంగా నాటి పురోహిత వర్గానికి, వారి గుళ్ళకి ఇంతగా రాయితీలు కల్పించినందువల్లనే, వారికి అపూర్వమైన సుఖ సంపదల్ని ప్రసాదించినందువల్లనే ఈ కాలం నాటి బ్రాహ్మలు రాయల్ని మురూరాయగండడని, ఆంధ్రభోజుడని, ఇంద్రుడని, చంద్రుడని, సాక్షాత్ విష్ణుమూర్తి అవతారమని, అతని పాలనాకాలం స్వర్ణయుగమేనని పొగడలేక యమయాతనలు పడ్డారు. రాయల స్వర్ణయుగం కేవలం బ్రాహ్మలకి, వైశ్యులకి, గుళ్ళు దేవుళ్ల పేరిట రాళ్ళు రప్పలకి, అగ్రకులాలు శూద్రులకి మాత్రమే స్వర్ణయుగం గాని నిరుపేదలకి ఈ యుగం ఏమీ ఒరగబెట్టలేదు. ఈ స్వర్ణయుగం కేవలం దోపిడీగాళ్ల, పరాన్నభుక్కల, ప్రత్యేకంగా పురోహిత వర్గాల పాలిట స్వర్ణయుగమని, మాలదాసర్లకి, బుక్కా ఫకీర్లకి, బక్క చిక్కిన రైతులకి ఇది కల్పించింది గుండు సున్నాయేనని చరిత్ర మనకు ఎన్నో సాక్ష్యాధారాలు ఇచ్చింది. ఆముక్త మాల్యదలో పేద ప్రజల జీవితాన్ని వివిధ కోణాల నుంచి చిత్రించిన రాయలే ఇందుకు అవసరమైన సాక్ష్యాన్ని మన ముందు ఉంచాడు. నాటి ధనిక దరిద్ర వర్గాల జీవితాల మధ్యనున్న భీకర వ్యత్యాసాల్ని ఆముక్త మాల్యద అత్యంత నగ్నంగా మన కళ్ళ ముందు చిత్రించింది. ఒక్క కృష్ణరాయల స్వర్ణయుగానికి మాత్రమే ఈ ఈ సూత్రీకరణ పరిమితం కాదు. ప్రపంచంలో ఏ దేశ చరిత్రకైనా ఈ ఈ సూత్రీకరణ తప్పక వర్తిస్తుంది. వైదిక మతాన్ని, వేదశాస్త్రాల్ని పునరుద్ధరించ వజ్రసంకల్పం చిత్తులైన గుప్తుల యుగం నాటి పురోహితులు నిరంకుశ పాలకులైన గుప్తరాజుల సహాయ సంపదల్ని ఊతగాగొని అవైదిక మతాల్ని, ప్రత్యేకంగా బౌద్ధాన్ని నాశనం చేయ నడుం బిగించారు. వైదిక మత ఆచార సాంప్రదాయాల్ని, యజ్ఞయాగాది కర్మకాండని, అగ్రవర్ణాల ఆధిక్యతని పునఃప్రతిష్ఠించడానికి వీరికి గుప్త చక్రవర్తులు ఎంతగానో దోహదం చేశారు. అంచేతనే వైదిక మతాచార్యులు ఈ గుప్త యుగాన్ని స్వర్ణయుగమని పనిగట్టుకు ప్రచారం చేశారు. ఈ ప్ర ఈ ప్రచారంలో అగ్రభాగాన నిలిచిన వారు కాళిదాసు.
పాలక పురోహిత వర్గాల ప్రయోజనాన్ని రాత్రింబవళ్ళు కాచి కాపాడి సోంబేర వర్గాలకి నోటినిండా పెట్టిన ప్రతి పాలకుని దోపిడీ వర్గాల బాకలైన నాటి రచయితలు వెన్నుల్లా కీర్తించారు. ఈ విధంగా ఇండియాలో గుప్తయుగాన్ని, ఇంగ్లాండులో ఎలిజబెత్ రాజ్యపాలనని, గ్రీస్లో పెరిక్లస్ కాలాన్ని పరాన్నభుక్కుల బాకులు పొగడలేక చచ్చారు. ప్రత్యేకంగా ఇండియా చరిత్రలో పురోహిత వర్గాల ప్రయోజనాల్ని రక్షించిన ప్రతి రాజు పాలనా కాలము స్వర్ణయుగంగానే పరిగణించబడింది. పురోహిత వర్గాల ప్రయోజనాల్ని కాపాడని రాజు పాలనను ఇనుపయుగంగా దూషించడం జరిగింది. పెడితే చంద్రరేఖ విలాసం, పెట్టకపోతే చంద్రరేఖ విలాసం. నాటి పాలకా పురోహిత వర్గాల భోగలాలస జీవితానికి, దోపిడీకి అవసరమైన అన్ని హంగుల్ని రంగరంగ వైభవంగా సమకూర్చిన వాడు కాబట్టే రాయలు ప్రజానురంజకుడైన పాలకుడని నాటి కవి పండితులు వెయ్యి నాలికలతో కీర్తించారు. అంచేత ఈ స్వర్ణయుగాలన్నీ ధనికులకు పన్నీరును, దరిద్రులకు కన్నీరును ప్రసాదించాయి.